ఓం నమః శివాయ. ఆహా, ఈ దివ్యమైన చిత్రంలో ఆచంటేశ్వరుని శివలింగ రూపం పార్వతీ పరమేశ్వరులుగా మరియు వారి శక్తి అయిన పార్వతీదేవిని మనం చూడవచ్చు. ఇది కార్తీకమాసం పర్వదిన శోభను, శివకేశవుల ఐకమత్యాన్ని, దీపారాధన మహిమను కళ్లకు కట్టినట్లు చూపిస్తోంది. అద్భుత వర్ణన. కార్తీక మాస పవిత్ర వేళ అడవి మధ్యలో వెన్నెల పండుగలా వెలిగే పూర్ణచంద్రుని సాక్షిగా పరమేశ్వరుడు లోక కళ్యాణకారి ఆచంటేశ్వరుడు తన పరాశక్తి అయిన జగన్మాతతో కలిసి దివ్య సింహాసనంపై ఆసీనులై ఉన్నారు. ఆ సింహాసనం ఒక అద్భుతమైన శిలాఖండంపై ఎర్రటి పుష్పాలతో స్వర్ణమయమాలలతో అలంకరించబడి ఉంది. కిందంతా జలమయం. ఆ జలంలో అసంఖ్యాకమైన దీపాలు తేలియాడుతూ కోటి సూర్యకాంతుల వలె మెరుస్తున్నాయి. ప్రతి దీపం కార్తీక దీపారాధన పుణ్యాన్ని, శివభక్తుల అనంతమైన శ్రద్ధను చాటుతోంది. ఆ దీపకాంతులు జలంలో ప్రతిబింబిస్తూ ఆ దృశ్యాన్ని ఒక స్వర్గలోక శోభగా మార్చాయి. చుట్టూ ఉన్న పచ్చని అరణ్యం ఏకాంతాన్ని, పవిత్రతను సూచిస్తోంది. కొందరు భక్తులు నిశ్చల భక్తితో దీపాలు వెలిగిస్తూ శివనామస్మరణ చేస్తూ తమ జన్మను తరింపచేసుకుంటున్న ఆ సన్నివేశం భక్తి పారవస్యాన్ని తలపిస్తుంది. శివుని చేతిలోని త్రిశూలం కాలాతీత శక్తికి సంకేతం కాగా, అమ్మవారి ముఖంలోని అభయముద్ర లోకానికి శాంతి సుఖాలను ప్రసాదించే తల్లి ప్రేమను తెలియజేస్తుంది. ఈ చిత్రం సాక్షాత్తు కైలాస దృశ్యం వలె కార్తీక మాసంలో శివారాధన యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తోంది.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.